హాయ్ అండి. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇంకా చపాతీ చేశాను. ఇంకా చపాతీ మిగిలిపోయిందన్నమాట. ఇంకా ఇంకా అవి ఈవెనింగ్ స్నాక్స్ కింద అయితే రెడీ చేసేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి, కరకరలాడుతూ టీ టైంకి అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోతాము. ఇక మార్నింగ్ వచ్చేసి ఇంకా చపాతీ చేశాను కదా, రెండు చపాతీలు అయితే ఇంకా మిగిలిపోయినాయి అన్నమాట. ఇంక వేస్ట్ చేయకుండా ఇంకేదో ఒకటి చేసి పెట్టాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి దీంతో అయితే ఇప్పుడు స్నాక్స్ అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక బౌల్ తీసుకుని ఈ మిగిలిన చపాతీలు రెండు కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని అయితే ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. అలా చిన్న చిన్నగా అలా చేతితో మనం అలా కట్ చేసేయచ్చు, లేదంటే అలా కత్తిరితో కూడా కట్ చేసేయండి, అప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. ఇవి మెత్తగానే ఉంటాయి కనుక ఇలా చేతితో సరిపోతుంది. ఇంక ఇలా అయితే చిన్న ముక్కల కింద అయితే ఇంక చేసేసాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చి మళ్ళీ చపాతీ పెట్టినా ఇంక పిల్లలు తినరు, ఇంక ఈ చపాతీలు అలానే వేస్ట్ అయిపోతాయి. అదే ఈవినింగ్ మనం ఏదో ఒకటి స్నాక్స్ ఎలాగ తయారు చేస్తాం కనుక అది మిగిలిపోయిన చపాతీతో ఇలా తయారు చేసేస్తే ఇంక పిల్లలు మనం కూడా చాలా ఇష్టంగా తినేస్తాం అన్నమాట, అంత బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని ఇంక మొత్తం అన్నీ రెడీ చేసేసుకున్నాను. అసలు టీ టైంకి భలే బాగుంటుందండి, వేడి వేడిగా అలా టీ తాగుతూ ఇవి తింటూ ఉంటే కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చిన్న ముక్కలన్నీ చేసేసి ఇంకెందులో అయితే ఒక చిన్న బౌల్ తీసుకుని దా ఫుల్గా శనగపిండి అయితే వేసుకున్నాను. ఒక పావు కప్పు లేక అరకప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని కొంచెం ఉప్పు కారం కూడా వేసుకుని ముందు అవన్నీ బాగా కలిసేటట్టయితే కలిపేసుకోవాలి. ఇందులో కరివేపాకు కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. మనకి టీ టైంలో ఏంటంటే కొంచెం ఇలా స్నాక్స్ ఇలా కొంచెం కరకరలాడుతూ ఉంటే బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. అలా టీ తాగుతూ స్నాక్స్ తింటే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఇలా కరివేపాకు కొత్తిమీర అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కావాలంటే కొంచెం అల్లం కూడా తురిమేసుకోండి. ఇక్కడ పిల్లలు తినరు కనుక నేను వేయట్లేదు. అలాగే వాము ఉంటుంది కదా, కొంచెం వాము పొడి కూడా వేసేసుకుని ఇంక ఇలా కొంచెం ఉప్పు కారం కూడా వేసేసుకుని ముందు ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి, వాటర్ వేయకుండానే. ఇదంతా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకుని ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కరకరలాడుతూ కావాలంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి, బాగా సాఫ్ట్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కొంచెం వేసుకుని ఎక్కువ వేసుకుని కలుపుకోండి.
అప్పుడు తిని సోడా వేసుకోండి. ఇది మనకి కరకరలాడుతూ రావాలి కనుక నేను తిని సోడా అలాంటివి ఏమీ వేయట్లేదు. చాలా తక్కువ వాటర్, ఒక పావు కప్పు వాటర్ అయితే సరిపోయింది. ఎందుకంటే నేను కొంచెం పొడి పొడిగా కరకరలాడుతూ ఉండాలని చెప్పి ఇలా వాటర్ అయితే తక్కువ వేసుకున్నాను. మీకు మెత్తగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకుని తిని సోడా వేసుకోండి. ఇప్పుడైతే ఇంకా కలపడం అయితే అయిపోయింది కనుక దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఆయిల్ అయితే ఇంక ఇలా వేడి చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేడైందా లేదా కొంచెం చూసుకుని, ఇంకా వేడి అయిపోయింది. ఇంక ఇవన్నీ వేసుకుని కొంచెం కొంచెంగా వేయించేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇలా టీ టైంలో ఇలా కనుక తింటే చాలా బాగుంటుందండి. ఇంకా చపాతీ మిగిలిపోతే ఇంకా చాలా రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి నేనైతే చేసి చూపిస్తాను. ఇంక ఇలాగైతే వేయించుకోవాలి. కొంచెం ఎక్కువసేపే వేయించుకోండి, ఎందుకంటే మనకు కొంచెం కరకరలాడాలి కదా. ఉల్లిపాయ కూడా ఎక్కువ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇంత మంచి కలర్ అయితే రావాలి. ఇంకా మిగతాది కూడా ఇంకా వేసేసుకుని ఇంక ఇలా ఫ్రై చేసేసుకుని అంతా పక్కకు తీసేసుకోవడమే. ఎప్పుడన్నా మీ ఇంట్లో చపాతీ ఒకవేళ మిగిలిపోతే ఇలా చేసేసేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇంట్లో అందరూ అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఐదు నిమిషాల్లో ఖాళీ అయిపోయింది అన్నమాట మొత్తం, అంత ఇష్టంగా తిన్నారు. ఇంక ఇలా వేడి వేడి టీ పెట్టేసుకుని ఇంక ఇలా మనం చపాతీతో చేసుకున్న కరకరలాడుతూ తిన్నామంటే అద్దరిపోతుంది నిజంగా. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. బాయ్ అండి.